అంతేకాకుండా బీబీ పాటిల్ గారు 10 సంవత్సరాలు ఎంపీగా ఉండి ఏనాడు మన ప్రాంతానికి రాలేదు, మన ప్రాంత సమస్యలను పట్టించుకోలేదు, మనతో ఏనాడు మాట్లాడింది లేదు. పార్లమెంట్లో కూడా పేపర్ చదివినట్టు కిందికి తల వంచి ఆయన ప్రసంగిస్తాడు ఎప్పుడో ఒకసారి. అది కూడా అంటే మీరే అర్థం చేసుకోవచ్చు, ఆయనకు ఎలాంటి శ్రద్ధ లేదు. ప్రజల సమస్యల మీద ఏనాడు దృష్టి సారించాలి, ఇక్కడ అభివృద్ధి చేయాలి, ఇక్కడ ప్రాజెక్టులు తేవాలి, ఇక్కడ కంపెనీలు తేవాలి, ఇక్కడ నిరుద్యోగం ఎంతో ఉంది, నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కలుగజేయాలి, ఇక్కడ మౌలిక వసతులు కలుగజేయాలి. ఇక్కడ నీటి వసతి సరిగ్గా ఉండదు. అందరికీ కొన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చి నీటి వసతి కలుగజేయడమే అనుకోండి. ఇక్కడ ఎన్నో రకాల వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ అలాంటి దాని మీద ఏనాడు బీబీ పాటిల్ గారు ఎలాంటి శ్రద్ధ చూపించలేకపోతున్నారు. అలాంటి వ్యక్తి మళ్ళీ మన ముందుకు ఇప్పుడు ఓట్లు అడిగి మళ్ళీ గెలవాలి అన్న ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలారా, మీరు గ్రహించండి. మీరు ఇదివరకే బీబీ పాటిల్ పరిపాలన ఎంపీగా ఎలా ఉందో మీకు తెలుసు, సురేష్ షెట్కర్ గారి పరిపాలన ఎలా ఉందో తెలుసు. కాబట్టి వాళ్ళు మళ్ళీ గెలిపిస్తే అదే విధంగా ఉంటుంది, కానీ ఏ విధంగా కొత్తగా ఏమి చేయలేరు. వాళ్ళు పార్లమెంట్లో మాట్లాడలేరు, మనను పట్టించుకోరు. దయచేసి మీరు ఈసారి దానికి భిన్నంగా కొత్త వారికి అవకాశం ఇవ్వాలి అని నేను వేడుకుంటున్నాను. అలాగే బీఆర్ఎస్ పార్టీ తరఫున గాలి అనిల్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. గాలి అనిల్ కుమార్ది నాన్ లోకల్, ఆయన మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయనకు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కలల్లో. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారాలలో ఎన్నో కేసులు ఉన్నాయి, ఎన్నో రకాల కేసులు ఉన్నాయి. ఆయన ఒకవేళ ఎంపీ అయినా కూడా ఆ కేసుల చుట్టే ఆయన ఆలోచన ఉంటుంది, ఆ కేసుల మీదనే పనిచేస్తాడు తప్ప ప్రజల సమస్యలు ఏనాడు కూడా ఆయన పట్టించుకోడు. దయచేసి గాలి అనిల్ కుమార్ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటు వేసినా కూడా అది నిష్ప్రయోజనం అవుతుంది. బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసినా కూడా అది నిష్ప్రయోజనం అవుతుంది. సైకిల్ మన చేతి గుర్తు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు వేసినా కూడా అది మీ నిష్ప్రయోజనం అవుతుందని గ్రహించాలి అని నేను విన్నవించుకుంటున్నాను. ఒక్కసారి ఈ సింహం గుర్తుకి ఓటు వేసి నన్ను పార్లమెంటు మెట్లు ఎక్కించండి. నేను ప్రతి బిల్లు పైన నేను మాట్లాడతాను. ఏ అన్యాయం జరిగినా సింహంలా పార్లమెంట్లో గర్జిస్తాను మీ అందరి మద్దతుతో అని కూడా నేను విన్నవించుకుంటున్నాను. మోడీ గారికి కూడా ఈ ప్రాంత సమస్యలు చెప్తాను. మోడీ తెచ్చే బిల్లులు ఏ తప్పులు ఉన్నా నిర్మోహమాటంగా పార్లమెంట్లో ఖండిస్తాను. నేను దేనికి భయపడను, సిబిఐకి భయపడను, ఈడీకి భయపడను, ఇన్కమ్ ట్యాక్స్ కి భయపడను. నిస్వార్థంగా ఒక సంఘ సంస్కర్తలాగా జీవితాన్ని త్యాగం చేసి ఎలా అయితే పనిచేశారో నా బ్యానర్ లో ఉన్న సంఘ సంస్కర్తలు ఒక చాకలి ఐలమ్మ, కొండా లక్ష్మణ్ బాపూజీ, ఒక చాలా మంది ఉన్నారు. వాళ్ళలాగా కాకుండా వాళ్ళల్లో ఒక 10% అన్నా నిస్వార్థంగా సేవ చేయాలన్న లక్ష్యంతోనే వచ్చాను. నేను ఎవరికి భయపడకుండా అన్యాయాలు ఏమి అన్యాయమైన బిల్లులు ఏది తెచ్చినా నేను పార్లమెంట్లో నేను ఆ విషయాల మీద మాట్లాడతానని కూడా విన్నవించుకుంటున్నాను. న్యాయం కోసమే, సత్యం కోసమే నేను ఎప్పుడు పరితపిస్తాను. నేరస్తులను జైల్లో పెడతాను. ఆ విధంగా ఉంటుంది. నేను ప్రజల మధ్యలో ఉంటాను. ఇక్కడికి పదే పదే వస్తాను, జరాసంఘం వస్తాను, ఇక్కడ మీ సమస్యలు తెలుసుకుంటాను. ప్రతిదీ నేను తెలుసుకొని ప్రతి సమస్య పరిష్కరించడానికి శాయశక్తుల కృషి చేస్తానని కూడా మనవి చేస్తున్నాను. ఇక్కడ ఎంతో నిరుద్యోగం ఉంది. ఎన్నో రకాల వ్యవసాయ అనుబంధ పరిశ్రమలను మన ప్రాంతాల్లో నెలకొల్పి చాలా రకాల ఉద్యోగ అవకాశాలు కూడా నేను కలుగజేస్తాను అని కూడా మనవి చేస్తున్నాను. గ్రామ గ్రామాన కుటీర పరిశ్రమలు నేను నెలకొల్పి గ్రామీణ మహిళలకు ఎన్ని రకాల ఉపాధి అవకాశాలు కావాలంటే అన్ని రకాల ఉపాధి అవకాశాలు కూడా కలుగజేస్తాను అని కూడా నేను మనవి చేస్తున్నాను. అంతేకాకుండా మౌలిక వసతులు మనకు చాలా మెరుగుపడాల్సి ఉంది. మీరే చూస్తున్నారు, రాను రాను మన బతుకులు చాలా దుర్భరం అవుతున్నాయి. ఏ మండల ఆఫీసుకు పోయినా, ఎక్కడికి పోయినా ఏ పని కూడా వెను వెంటనే సాగడం లేదు. ఎన్నోసార్లు 10 సార్లు 20 సార్లు చెప్పుకోవాల్సిన వస్తుంది. అలాంటి సమస్య ఉండకుండా ఏదైనా సమస్య ఉంటే ఒక్కసారి గ్రామ పంచాయతీలో కానీ, మండల ఆఫీసులో కానీ, జిల్లా ఆఫీసులో కానీ ఎక్కడ ఏ సమస్యను ఒక్కసారి మీరు విన్నవించుకుంటే ఆ సమస్య పరిష్కారం అయ్యేలా నేను వెనకాల ఉండి అక్కడ ఉన్న ఉద్యోగులను నిబద్ధతతో పనిచేసేలా నేను వాళ్ళని ప్రేరేపిస్తాను అని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. అంతేకాకుండా మనం ఇక్కడ గుంతలమైన రోడ్లు అనుకోండి, మన మురికి నీరు అనుకోండి, మన దగ్గర పరిశుభ్రత కూడా సరిగా ఉండడం లేదు. ఇవన్నీ మౌలిక సదుపాయాలు ఒక అంతర్జాతీయ స్థాయిలో ఎలాంటి అవినీతి లేకుండా చాలా దృఢమైన, చాలా నాణ్యమైన రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఎలాంటి మౌలిక వసతులైనా, ఎలాంటి బిల్డింగ్లైనా త్వరితగతంగా వేగవంతంగా శాంక్షన్ అయిన 6 నెలల్లో 3 నెలల లోపే అవి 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 కంప్లీట్ అయ్యేలా శాయశక్తులా కృషి చేస్తాను. ఏ పనిలో కూడా నేను నిర్లక్ష్యం వహించకుండా మీ అందరి మద్దతుతో ఆ పనులన్నీ నాణ్యంగా అయ్యేలా కూడా నేను కృషి చేస్తానని కూడా మనవి చేస్తున్నాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి. మీరు అందరినో ఎంపీలను చేశారు, మళ్ళీ అలాంటి వ్యక్తులను ఎంపీలను చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని గ్రహించాలని కూడా మనవి చేస్తున్నాను. ఒక్కసారి అలాంటి మార్పుకి మన జహీరాబాద్ నుంచే మనం శ్రీకారం చుడదాం. ఇది ఒక్కసారి సింహం గుర్తుకి నన్ను వేసి నన్ను పంపించండి. నేను పార్లమెంటుకి వెళితే ప్రతిపక్ష నాయకులను కూడా అందరినీ కూడా ఒక సింహంలాగా తయారు చేస్తాను తప్ప ఎక్కడ ఎలాంటి లాలూచులు పడను, ఎక్కడ ఎలాంటి తప్పులు చేయను. ఏ తప్పు చేసినా నేను నిలదీసి అడుగుతాను తప్ప అందరూ కూడా నిబద్ధతతో పనిచేసేలా మన ఎంపీలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తప్పులు చేస్తే వెను వెంటనే ఒక 1000 కళ్ళతో అలాంటి తప్పులు చేయకుండా అలా తప్పులు బయటపెట్టి తప్పకుండా తీరుతానని కూడా మనవి చేస్తున్నాను. దయచేసి నా సింహం గుర్తును ఆదరించాలని, నా సింహం గుర్తుకి చాలా చాలా మంది మీతో మీ ఓట్లే కాకుండా మీ బంధుమిత్రులతో కూడా ఓట్లు వేసి నన్ను పార్లమెంటుకు పంపించాలని నేను ప్రార్థిస్తున్నాను. సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. జై సుభాష్ చంద్రబోస్, జై భగత్ సింగ్. ధన్యవాదాలు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.